హాయ్ అండి, అందరికీ నమస్తే. Fish fry ఎలా చేయాలో చూద్దాం. ఒక 7 పీస్ తీసుకున్నాను ఫిష్ పీసులు. 1 టీ స్పూన్ పసుపు వేసాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతులు వేయించిన పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్లు చిల్లీ పౌడర్ వేసానండి. 7 పీసులు ఉన్నాయి కాబట్టి మనకు ఈ కారం సరిపోతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం మేము కారం బాగానే తింటాం కాబట్టి 2 టీ స్పూన్లు వేసాను. 1 టీ స్పూన్ సాల్ట్ సరిపడా వేసుకోవచ్చు చూసుకొని మీరు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్. వీటిని మనం మ్యాగ్నేట్ చేసుకుందాము. 1 టీ స్పూన్ కొబ్బరి పౌడర్ వేసాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే మీ ఇష్టం అండి అది. సరిపడా ఆయిల్ వేసుకుందాము. కొబ్బరి పొడి వేస్తే కొంచెం టేస్టీగా వస్తుంది. ఆయిల్ వేడయ్యాక ఒక 3 మిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. అని బాగుంటుంది. చాలా ఈజీనండి. కాకపోతే కొంచెం ఫిష్ అంటే కొంచెం స్మెల్ వస్తుందని కొంచెం వెనకకు వస్తారు, కానీ కొంచెం పించు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎందుకంటే కొంచెం స్మెల్ అనేది మంచిగా వస్తుంది కాబట్టి. మనకి Fish fry, fish curry అయినా పులుసు అయినా మనకు అసలు కొంచెం స్మెల్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. వీటిని మనం శుభ్రం చేసుకునేటప్పుడు కూడా క్లీన్ చేసిన తర్వాత కొంచెం పసుపు వేసి నానబెట్టాలండి. స్మెల్ అనేది రాదు, నీచు వాసన అనేది ఎక్కువ రాదండి. ఒకసారి ట్రై చేయండి, కామెంట్ రూపంలో మీరే తెలుపుతారు నాకు. స్మెల్ అనేది చాలా తగ్గిపోతుందండి. ఫిష్ కడిగిన తర్వాత కొంచెం పసుపు వేసి పీసును మనం పులుసు చేసుకుంటాం కదా, అలాంటప్పుడు చూడండి కంపల్సరీ స్మెల్ వస్తే నన్ను అడగండి. చాలా ఈజీ, తొందరగా కుకింగ్ అయిపోతుంది ఇది. ఫిష్ తొందరగానే ఉడికిపోతుందండి.
రెసిపీస్ చాలా ఉన్నాయండి, చూడండి ఎలా వచ్చాయో నా రెసిపీస్ కామెంట్ బాక్స్లో కంపల్సరీ తెలుపగలరు. ఒకసారి నెమ్మదిగా మరలిద్దాం. నా వంటకాల వీడియోలు చాలా ఉన్నాయండి. ఇంకా చికెన్ ఫ్రై, ఎగ్ ఫ్రై చాలా ఉన్నాయి, చూడండి. ఈ ఫిష్ చాలా జాగ్రత్తగా మర్రేసుకోవాలి, ఊరికనే మెత్తగా ఊడిపోతుంది ముక్క. తొందరగా కుకింగ్ అయిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా మగ్గనివ్వాలి. ఇది ఫ్రై కాబట్టి నెమ్మదిగా మగ్గనివ్వాలి. చూసారా, తొందరగా అయిపోతుందండి. కొంచెం సేపు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మళ్ళీ ఒకసారి నెమ్మదిగా మరలేసుకుందాం. చాలా నెమ్మదిగా మరలేయాలండి, లేకపోతే ముక్కలు అనేటివి వట్టిగానే ఊడిపోతుంటుంది. ఫిష్ చాలామంది ఇష్టపడరు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. దీనికి మనం నిమ్మరసం కూడా యాడ్ చేస్తాం ఈ కర్రీలో. దాంతో కొంచెం పుల్ల పుల్లగా మంచి టేస్టీగా వస్తుంది. కొంచెం గరం మసాలా మంచి స్మెల్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు నిమ్మరసం వేసుకుందాము. వీటికి నేను ఒక 2 నిమ్మరసం 2 కాయలు తీసుకున్నాను. మీ ఇష్టమైతే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పులుపు ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు. మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లేనండి. ఈజీగా అయిపోతుందండి. చికెన్ కన్నా మటన్ కన్నా తొందరగా అయిపోయేది ఫిష్. కాకపోతే శుభ్రం చేసుట్లనే కష్టం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలుపగలరు. అందరికీ బాయ్.